తెలుసుకోబోయే అంశంలో నాలుగు రకాలైన ఆరాధనల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశము నాలుగు రకాలైన ఆరాధనల గురించి. దీనికి బోధకుడు మూలవాక్యం చెప్పాలి, అంశంలోనే కొనసాగాలి. నీ ఇష్టం వచ్చిన కొటేషన్ చెబుతుంటే అది వాక్యం కాదు, కాజాలదు. వాక్యం ఏమైతే చెప్పావు నువ్వు అంశం అదే చెప్పాలి, అయిపోయిందాక. ఏదో జ్ఞాపకం చెప్తా ఉంటే అది అంశం కాదు. వినే వాళ్ళని గజిబిజి చేయటం, ఏ సత్యం తెలుసుకోలేరు వాళ్ళు. చూడండి, నాలుగు రకాలైన ఆరాధన బైబిల్లో చూద్దాం. ఈ నాలుగు రకాల ఆరాధనలో ఒకటి వ్యర్థమైన ఆరాధన. వీళ్ళు కూడా కానుకిస్తున్నారు, ప్రభువుకు ప్రార్థన చేస్తున్నారు. అయితే ఇది వ్యర్థమైన ఆరాధన ఒకటి. రెండు, తెలియని ఆరాధన. తెలియక ఆరాధన, ఎక్కడైతే ప్రార్థన అనుకోవటం, ఏదైనా ఆరాధన అనుకోవటం, ఏదైనా క్రిస్తంగం అనుకోవటం కాదు. ఒకటి వ్యర్థమైన ఆరాధన, రెండోది తెలియని ఆరాధన, మూడోది స్వేచ్ఛ. దేవుడు చెప్పపోయినా చేయటం, అంటే మళ్ళీ పండుగలు చేయటం, మళ్ళీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మళ్ళీ గుట్టుపేడే చేయటం, అంటే స్వేచ్ఛ ఆరాధన, ఇష్టం వచ్చినట్టు చేయటం, అది స్వేచ్ఛ ఆరాధన. నాలుగు సత్య ఆరాధన. ఈ నాలుగు రకాలైన ఆరాధన మనం చూడబోతున్నాం ఇప్పుడు. ఒకటి గుర్తుంచుకోండి, వంద సార్లు అబద్ధం చెప్పినా అది సత్యము కాదు. వంద సార్లు అబద్ధం చెప్పిన సత్యం ఎన్నడు కాదు. అది సత్యము సత్యమే, ఒక్కటే, అది రెండు లేవు. మరి ఇంకో విషయం కూడా గుర్తుంచుకోండి, ప్రతి క్రైస్తవుడు రెగ్యులర్గా దీనిలో పాలవుతూ ఉండాలి, వెంబడిస్తూ ఉండాలి. ఒకటి ఒకటి ప్రారంభ ప్రార్థనలో ఉండాలి, రెండు కీర్తనలో ఉండాలి, మూడు వాక్య పరిచర్యలో ఉండాలి. ఇప్పుడు ఈ సత్య ఆరాధన క్రమంలో ఇవన్నీ ఉంటాయి. ఈ వ్యర్థమైన ఆరాధనలో, తెలియని ఆరాధనలో, స్వేచ్ఛ ఆరాధనలో ఈ మొత్తం ఉండవు. ప్రభురాత్రి భోజనం ఉండదు కొంతమందికి, అది సత్యమైన ఆరాధన కాదు. అది చూడు, ప్రారంభ ప్రార్థన ఉంటుంది సత్యమైన ఆరాధనకి, కీర్తనలు ఉంటాయి రెండు, మూడు వాక్య పరిచర్య ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఆరాధనలో మూడో అంశానికి వచ్చాం. ఇది వాక్య పరిచర్య మూడో అంశం ఇది. నాలుగోది ప్రభురాత్రి భోజనం, ఐదోది కానుకలు. ఈ రెండు ఉంటాయి సత్య ఆరాధనలో, మిగతా అన్నీ అన్ని ఆరాధనలు ఉంటాయి, అవి ఆరాధనలు కావు.
అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, క్రైస్తవులకు ఉన్న వాళ్ళు నువ్వు రక్షింపబడిన కాంచి ఐదు రెగ్యులర్గా ఉండాలి, నువ్వు ప్రారంభ ప్రార్థనలో ఉండాలి. చూడండి, నేను ఎప్పటికన్నా ముందు రాగలిగాలి దేవుని దయ వల్ల. అంటే ఏడు కూడా కాకతలనే వచ్చేసాను. నాకు చాలా సంతోషం ఉంది, ఎందుకంటే ఏడు అవ్వకముందే వచ్చేసి ఇక్కడికి. ఎంతో ప్రశాంతంగా ఉంది, ఎంతో నెమ్మదిగా ఉంది. అలా రావటం వలన దేవుని కాసేపు ప్రార్థన చేసుకుంటాం, మనశ్శాంతి ఉండదు. నువ్వు టైం అయిపోతే అదే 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 అటుపటు ఇటుపడి ఇటు పరిగా నువ్వు ఎటు ఏం చేస్తావు నువ్వు? ఇది మనశ్శాంతి ఉండదు, అడవుడే అడవుడే అడవుడే. అందుకని ముందు రావాలి ఆరాధనకు, ప్రారంభ ప్రార్థనలో ఉండాలి, కీర్తనలో ఉండాలి, ఇప్పుడు వాక్య పరిచర్యలో ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని వినబోతున్నాం. చూడండి, యేసు ప్రభు చెప్పాడు స్వయంగా ఈ నాలుగు ఆరాధన గురించి. ఇప్పుడు అంశంలోకి వెళ్ళబోతున్నాం. అయితే ఈవేళ అన్నీ కావు, ఒకటే రెండో మనం అవుట్లైన్ చూద్దాం. చూడండి, ముందుగా వ్యర్థమైన ఆరాధన చూద్దాం. ఇదిగో వ్యర్థమైన ఆరాధన చూద్దాం. మత్తయి సువార్త, నేను చెప్పే ప్రతి మాట కూడా లేఖనం ఉండాలి, అప్పుడే దేవుని బోధ అయిద్ది. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము, యేసు ప్రభు స్వయంగా చెప్తున్నాడు వాళ్ళకి, బాగా గుర్తుంచుకోండి దీన్ని. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఆరు నుంచి చదువుతున్నాను, ఆరు నుంచి చెప్పుకుందాం. అప్పుడు యేసు, చూసుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు, చూడు ఇక్కడే ఉన్నాడు అంటే ఇది కాదు, పదిహేను ఆరు చూడండి, పదిహేను ఆరు కారణం చూడండి. ఇది ఈ విషయాన్ని బాగా క్లారిటీగా మీరు చూడాలి దీన్ని. పదిహేను అధ్యాయం ఆరో వచనంలో ఏమని చూడు, మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. చూడు, ఆచారం పండగ చేస్తారు, నువ్వు కూడా చేస్తావు, నువ్వు కూడా దాంట్లో పాలు పంపుతావు, ఖచ్చితంగా నీకు పాపం వచ్చి కూర్చుంది, నీ రక్షణ కట్ అయిపోతుంది. ఏంటంటే మనుషులు భయపడుతున్నావు నువ్వు, అవి చేస్తున్నావు, గుట్టుపోయడం కూడా చేసే తెలిసింది మనోళ్ళు కొంతమంది. అది పాపం అయిద్ది మీకు, మీకు రేపు అది ఉరి అయిద్ది, అది గుర్తుంచుకోండి. ఇక్కడేమన్నాడు మత్తయి సువార్త పదిహేను ఆరు చూడు, ఏమన్నా ప్రభు చెబుతున్నాడు స్వయంగా వాళ్ళతో, మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యం నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుతురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవహించిన మాట సరియే అని వారితో చెప్పి. చూసావా, మీ పారంపర్య ఆచార్యమిత్తం దేవుని వాక్యాన్ని పూర్తిగా నిరర్ధకము చేస్తున్నారు. వేషధారులారా, మీ పెదవులతో ఘనపరుచున్నారు, మీ హృదయం నాకు దూరముగా ఉన్నది. ఎందుకు? మనుషులు కల్పించిన పద్ధతులే ఆ పండగలు, ఆచారాలే మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని దేవుడు చెప్పాడని బోధించుచు వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారు. ఏం ఆరాధన అది? మొత్తం వేస్టే. వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారు. వ్యర్థముగా, అది వ్యర్థారాధన. నువ్విచ్చే కానుక, నువ్విచ్చేటట్టు ప్రార్థన మొత్తం వ్యర్థమే. మీరు వ్యర్థంగా నన్ను ఆరాధిస్తున్నారు మనుషులు కల్పిన పద్ధతులు పాటించడం వల్ల. ఈనాటి కూడా చాలామంది చర్చ్ ఆఫ్ క్రీస్తు సంఘంలో ఉన్నవాళ్ళు కూడా బలహీనలు చాలామంది ఉంటే ఉండవచ్చు, వాళ్ళకి తెలియకపోవచ్చు సత్యం. తెలియకపోవటం వల్ల నరకం తప్పదు. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అది రక్షణ దొరికేది కాదు. దేవుని నియమ ప్రకారం నడుచుకోవాలి నువ్వు. అదే స్వేచ్ఛారాధన, నీ ఇష్టం, నీ ఇష్ట ప్రకారం చేస్తావు దాన్ని, అది స్వేచ్ఛారాధన అయింది. ఇప్పుడు తెలియని ఆరాధన, తెలియకుండా వాళ్ళు ఈ వ్యర్థముగా నన్ను ఆరాధించున్నారని యెషయా ఎప్పుడో వ్యర్థారాధన చేస్తారు మనుషులని చెప్పాడు ప్రవచనం ఎప్పుడు ఇది, అది చేస్తున్నారు మీరని చెప్పాడు యేసుప్రభు వారు. మళ్ళీ చూడండి, అపోస్తులైన పౌలు మరి దానికన్నా ముందు యెషయా చూడు ఏం చెప్పాడు? ఇరవై తొమ్మిదో అధ్యాయము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము యెషయా గ్రంథము పదమూడవ వచనం ఒక్కటి. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనం ఒక్కటి కూడా నా సొంతగా చెప్పడం లేదు మాట, బైబిల్లో రాసి ఉన్నదా అని చెప్తున్నా నేను మీకు. అంతేగాని నా ఇష్ట ప్రకారం నేను చెప్పను వాక్యం. ఏమైతే రాసి ఉందో దాన్ని ఫాలో అవుతున్నాం మనం. చూడండి ఇక్కడ ఏమన్నాడు, ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనం, ప్రభు ఎలాగు సెలవిచ్చున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుతురు ఘనపరుచున్నారు కానీ తమ హృదయము నాకు దూరము చేసుకుని ఉన్నారు. యేసుప్రభు చెప్పాడు ఈ మాటను అక్కడ. చూడు ఏమన్నాడు యేసుప్రభు, ఎప్పుడో పుట్టకముందే చెప్పాడు యెషయా, ఇలా చేస్తారు అర్థమైన ఆరాధనని. ఇట్లా లింక్స్ ఉంటుంది బైబిల్కి, ఒకదానికి ఒకదానికి వాక్యానికి. ఏదో ఒకటి చెప్తే వాక్యం ఎట్లా అయితే అది వాక్యం కాదు. తప్పక తప్పనిసరిగా నరకం తప్పదు, ప్రార్థన చేస్తూ కూడా.
చూడు, ఈ మాట చెప్పాడు అక్కడైనా. ప్రభు ఇలాగ సెలవిచ్చున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు, కానీ తమ హృదయము నాకు దూరము చేసుకుని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవులు విధులను బట్టి వారు నేర్చుకొనినవి. ఎట్టగో నా దగ్గర వాళ్ళు ప్రార్థన చేసే భయభక్తులు ఎలాంటి అంటే మనుషుల దగ్గర నేర్చుకున్నారు వాళ్ళు పండగ చేయటం అన్నీ కూడా. వారు నా దగ్గర చూపించే భయభక్తులు ఎలాంటి అంటే మనుషుల దగ్గర నేర్చుకున్నారు ఆ యొక్క అబద్ధ బోధను. మనుషుల దగ్గర నేర్చుకున్నారు అంటే మనం చేతి తప్పేంది, చెయ్యని ఇష్టం. ఖచ్చితంగా నువ్వు వాక్యాన్ని కట్ చేసినావు, నువ్వు పోతావు నరకానికి, చెప్పేవాడు పోతాడు, ఈనేవాడు కూడా పోతాడు. లేఖనం ఎటు చెప్తే నువ్వు అటు చేస్తే ఎటు కుదిరిద్ది? నీ ఇష్ట ప్రకారం చేయకూడదు, నా ఇష్ట ప్రకారం నడవకూడదు. బైబిల్లో ఉన్నది ఎవడైనా కోటీశ్వరుడైనా తగ్గించుకు నడిస్తేనే రక్షణ, లేకపోతే రక్షణ ఉండదు. మళ్ళా చూన్నది జ్ఞాపకం ఉంచుకోండి, యెషయా గ్రంథంలో ఇరవై తొమ్మిది పదమూడు, ప్రభు ఇలాగ సెలవిచ్చున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచున్నారు, కానీ తమ హృదయము నాకు దూరము చేసుకుని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. చూసేవా, మానవుల దగ్గర నేర్చుకున్నారు వాళ్ళు నా యొక్క భయభక్తులు. మనం చేస్తే తప్పేంది, ఆయన పుట్టినరోజు తప్పేంది? అరే నువ్వు చెప్పాడు ఆయన్ని చేయమని అంటే దేవునికి వ్యతిరేకించిన మనం ఎవరు? వాళ్ళు నా దగ్గర భక్తిగా ఉండేది, కానుకిచ్చేది. ఎందుకంటే మనుషులను చూసి భయపడి మనుషుల మెప్పు కోసం మనుషుల దగ్గర నేర్చుకున్నారు ఆ పద్ధతులు వాళ్ళు. నాకు భయపడతలే, మనుషులకు భయపడుతున్నారు వాళ్ళు. అందుకని వ్యర్థమైపోయింది ఆరాధన. ఇంకా చూడు మళ్ళా ఇజ్రాయేల్ అందరూ భక్తులే అని మళ్ళీ పౌలు చెప్పాడు చూడండి. అపోస్తులైన పౌలు ఏం చెప్పాడు ఈ యొక్క వ్యర్థమైన ఆరాధన గురించి ఒకసారి బాగా అర్థం చేసుకోండి. దానికన్నా ముందు మళ్ళా లూకా చూడండి. లూకా ముందు లూకా కన్నా మార్క్స్ చూడండి ముందు, తర్వాత చూద్దాం లూకా. మార్కు సువార్త ఏడో అధ్యాయం చూడండి. ఇదే మాటను మళ్ళా మార్కు చెప్పాడు. యేసుప్రభు వారు చెప్పిన మాట మత్తయిలో చెప్పింది, మార్కు చెప్పాడు మళ్ళా. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వరకు. అది కూడా మార్కు సువార్త ఏడో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వరకు. అందుకైన వారితో ఈలాగు చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుతురు కానీ, చూడు ఎన్ని చోట్ల వస్తుంది ఈ మాట, అంశం అంటే ఇది.
ఏదో ఒకటి చెప్పడం అంశం కాదు అది. దానికోసం ఏం కష్టపడలేకలేదు. ఇరవై నాలుగు గంటలు పడుకు నిద్రపోయి లేచితే పది మాటలు చెప్తే మా పాస్టర్ గారు బాగా చెప్పాడు వాక్యం. ఏం చెప్పాడు? వాక్యం చెప్పాడా? వింటున్నావు నువ్వు వాక్యం అనేది? వినవు నువ్వు. భయం, మనిషి నుంచి భయపడుతున్నావు నువ్వు, ఒక కులానికి భయపడుతున్నావు నువ్వు. దేవునికి భయపడతలేదు, దేవుని షరతులకు లోబట్టలేదు నువ్వు. గుర్తుంచుకోవాలి అది. వీళ్ళు లోబడరు, వీళ్ళని కాల్చేతన్నంట దేవుడు. చూడు ఇక్కడ ఏమన్నాడు ఏడో వచనంలో, ఇవన్నీ ఒకే మాటలోనే చూడండి. ఆరో వచనం, అందుకైన వారితో ఇలాగు చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుతురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవహించినది సరియే. చూసేవా? మళ్ళీ చూడు ఏమన్నాడు ఆయన మళ్ళీ, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషులు పారంపర్య ఆచారము గైకొనుచున్నారు. మరియు ఆయన మీరు మీ పారంపర్య ఆచారము గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. చూసావా? మీరు మీ మనుషుల పారంపర్య ఆచారాలు గైకొనటానికి అవి చేయటం కోసం దేవుని ఆజ్ఞను బొత్తిగా మీరు నిరాకరిస్తారు. మీరు చూసావా ఎలా బైబిల్లో ఉందో? బైబిల్ చదివితే నీకు అర్థమైంది, దేవునికి నువ్వు భయపడతావు. నువ్వు బైబిల్ వినవు కదా, అప్పుడు నువ్వు దేవునికి ఎందుకు భయపడతావు? మనుషులకు భయపడతావు నువ్వు. దేవునికి భయపడే భక్తి నీ దగ్గర ఉండదు. ఎందుకంటే నువ్వు భయపడేది మనుషులకి. మనుషుడికి భయపడకూడదు, దేవునికి భయపడాలి. దేవుని చూస్తే దేవుడు కనుక నువ్వు మాట తప్పితే ఎంత భక్తుడైనా నరకం తప్పదు. అహరోను కుమారులు చేయొద్దన్న పని చేసినప్పుడు అగ్ని వచ్చి అప్పుడే కాల్చివేసింది వాళ్ళని. లేవీకాండంలో పదో అధ్యాయంలో. అది కట్టు తప్పితే అలా చేస్తాడు దేవుడు. అది ఇప్పుడు కాదు, అది అది పాత నిబంధనలతో మోషే యుగంలో. ఇప్పుడైతే చివరికి లాస్ట్ కొంత పనిష్మెంటు, అప్పుడు నరకం ఉంటుంది. చూడు మళ్ళా మత్తయి సువార్త ఏడో అధ్యాయము, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు ప్రభువుడు ఏమన్నాడు? ఇవన్నీ ప్రభు చెప్పిన మాటలే. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును, చూడేమన్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. చూసేవా? ప్రభువా అర్థం చేసుకోండి, వీళ్ళు యేసు, మేము కూడా, వాళ్ళు కూడా యేసు ప్రభుగా పిలిచేది, మరి మేము కూడా ప్రభుకి అంటారు వాళ్ళు ఈ మాటలు చెప్తే. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. మరి ఆయనే పిలుస్తున్నారు మరి ఇదే మాట అంటాడు ఏంది ప్రభు? చూడు ఇంకా మళ్ళీ ఏమన్నాడు, ఇరవై రెండో వచనం చూడండి. ఆ దినమందు అనేకులు వచ్చి చూసి నన్ను చూసి, ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రకటింపలేదా? నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పోండని వారితో చెప్పుదును. చూసేవా? ఆయాలు అంటారంటే ఈ బోధకులు మొత్తం, ప్రభువా నీ నామాన మేము దయ్యాలు వెళ్ళగొట్టలేదా? నీ నామాన అద్భుతాలు చేయలేదా? నీ నామాన్ని మేము ప్రార్థన చేయలేదా? అక్రమం అది, అక్రమం అది. అక్రమం చేయవారులా మీరు నా యొద్ద నుండి పోండి, నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను. నువ్వు చేసే ఆరాధన వ్యర్థారాధన అది. నేను మిమ్మల్ని ఎన్నడూ కూడా ఎరుగను నేను. కొంతమంది క్రీస్తు అని పేరు పెట్టుంటారు, ఒట్టి చెప్పేది ఒట్టి బూటకమే, వాక్యం కాదది. వాక్యం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా చూడండి ఏమన్నాడు ఆయన. అయితే ఇక్కడ వాక్యాన్ని నేను ఆఫ్ చేస్తుందంటే ఒక ఒక భాగం అయిపోయింది. అంటే వ్యర్థమైన ఆరాధన ఒక అవుట్లైన్ కొంచెం భాగం తెలుసుకున్నాం మనం. ఇంకోసారి వీటి వివరణ పూర్తి చేస్తాను. మళ్ళా రెండోది చూడండి చూడండి రెండోది చూద్దాం. రెండోది ఇదేంది? రెండోది తెలియనటువంటి ఆరాధన. ఇది అయిపోయింది, ఇది అర్ధారాధన విన్నాం. రెండోది తెలియనటువంటి.